Rajahmundry shettibalija seva samithi క్యాలెండర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి సంఘ నాయకులకి, కార్యవర్గానికి నేను ఆహ్వానం పలుకుతూ వాళ్ళకి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పత్రికా ప్రతినిధులకు నా నమస్కారాలు. ఈ ఈరోజు ఏంటంటే రాజమండ్రిగా పరిధిగా చేసుకుని ఒక కార్యవర్గం, ఎందుకంటే సర్వీస్ చేసే కార్యవర్గం కావాలనేసి. సర్వీస్ అంటే నేటి రోజున పేద ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. వైద్యం ఉంటే మనుషులు నాలుగు కాలాలు బతుకుతారు. నాలుగు కాలాలు బతకాలంటే చదువు ఉంటే, జ్ఞానం ఉంటే, సరైన భృతి కల్పించుకుని బ్రతకడానికి అవకాశం ఉంటుంది అనేసి. అందు విద్యా వైద్యం మీద మా శెట్టిబలిజ కమ్యూనిటీకి సేవకులుగా మేము తయారవటానికి ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే వైద్యం అనేది ఇప్పుడు ఖరీదైన వస్తువు అయిపోయింది, అలాగే విద్య కూడా ఖరీదైపోయింది, కొనుక్కోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపే వాళ్ళు, పేదవాళ్ళు ఈ విద్యని వైద్యాన్ని కొనుక్కోలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి. వాటి కోసం ఆలోచించే సమాజం కావాలనేసి దానికి కొంత సమయాన్ని వెచ్చించి కొంత ఆ సేవ చేయాలనే తపన ఉన్న వాళ్ళతో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ కార్యవర్గం ఒక క్యాలెండర్ రూపంలో మా ఆశయాల్ని మేము ప్రజలకి ఇవ్వదలుచుకున్నాం అన్నమాట, ఎజెండా కింద. ఈ సంవత్సరం మేము ఈ కార్యక్రమాలు చేస్తామనేసి ఒక ఎజెండా ఇస్తున్నాము. ఏంటంటే మేము గత రెండు వేల ఏడు నుంచి శెట్టిబలిజ సంఘంగా ఉచిత వైద్య ఉచిత వివాహ పరిచయ వేదికలు సంవత్సరం రెండు పర్యాలు నిర్వహిస్తూ ఉంటాము. అలాగనే అది కంటిన్యూ చేస్తూ ఉచిత పరిచయ వేదికని నిర్వహించడానికి, అలాగనే విద్య అభివృద్ధికై శెట్టిబలిజలో మెరిట్ స్కాలర్షిప్లు అంటే ప్రతి సంవత్సరం మేము మెరిట్ స్కాలర్షిప్ టెన్త్ క్లాస్లో ఐదు వందల యాభై మార్కులు దాటిన పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి మెరిట్ స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతుంది. దాన్ని కంటిన్యూ చేసి కార్యవర్గం సమక్షంలో ఇవ్వటానికి, వీరి యొక్క కృషితో ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పుకుంటున్నాం. అలాగనే వైద్య సలహా మండలిని ఏర్పాటు చేసి వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం. అంటే అన్ని ఏరియాలు కాకుండా నాలుగైదు ఏరియాలు మేము ఏర్పాటు చేసుకుని డోర్ టు డోర్ మేము క్యాన్వాసింగ్ చేసుకుని ఎవరికైతే ఉచిత వైద్యం కావాలో వాళ్ళని, అంటే నీడీ పీపుల్ని మేము సేకరించుకుని ఆ ఏరియాలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి తగిన వైద్యుల్ని మందుల్ని సేకరించి మేము ఆ ప్రజలకి సహాయపడాలనేసి మా వాళ్ళకి పర్టికులర్గా మా ఉద్దేశం అన్నమాట. విద్యా సలహా మండలి అంటే జూన్ వద్దుల్లోకి పిల్లల్ని స్కూల్లోనూ కాలేజీల్లోనూ చదివించుకోవాలి. వాళ్ళకి ఏం చదివించాలి, ఏ చదివితే ఏ భవిష్యత్తు ఉంది అన్నది ఒక గైడెన్స్ లాగా మేము ఏర్పాటు చేసి, అంటే మా ప్రజలు విద్యావంతులు కాని వాళ్ళు కాబ కాకపోవడంతో వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి కనుక్కోలేరు. ఏదో ఏదో వాళ్ళకి తోసింది చేసి పాపం వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి పునాది వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఏ పిల్లగాడు ఏం చదువుతున్నాడు, ఏం చదివితే మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది గైడెన్స్ సెల్లో మేమే మెయింటైన్ చేస్తూ మేమే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలనేసి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. యువకులు చాలామంది చదువుకుంటారు, ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. ఏం చేయ ఎక్కడికి వెళ్తే ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఏం చేస్తే ఉపాధి కలుగుతుంది, లేకపోతే ఏ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది. పోనీ మన వాళ్ళే వంద మంది ఉన్న చోట వ్యాపారం మన వాళ్ళు కొన్ని కొనేటట్టు వాళ్ళకి వ్యాపారం సైడ్ మా వాళ్ళని ఈ పిల్ల ఇది యువకుల్ని ప్రోత్సహించేటట్టు ఒక ఒక సెల్లని వ్యాపారస్తులుగా తయారు చేయడానికి ఒక గ్రూపుని తయారు చేద్దామనేసి మేము ఆలోచనతోటి ఈ ఐదు కాన్సెప్ట్ తోటి మేము ముందుకెళ్ళాలనేసి. మాకు రాజకీయాలతో సంబంధం లేదు. రాజకీయ పార్టీలు అన్ని ఏ పార్టీనైనా మేము అభినందిస్తాము, ఆరాధిస్తాము. ఇప్పుడు వరకు చేసిందే మేము భవిష్యత్తులో కూడా చేస్తాము. కానీ రాజకీయాల్ని విభేదించడం ఇలాంటివి మాకు లేదు. రాజకీయ నాయకులను విభేదించాం. మేము మాత్రం సర్వీస్ ఓరియంటేషన్ మాత్రం మేము వెళ్తాము. సంఘాన్ని సంఘంలో ఉన్నటువంటి సర్వీస్ చేస్తానన్నటువంటి యూత్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఈ సమాజంలో మా వాళ్ళు కూడా మంచి సంపన్నులు కావాలని, విద్యావంతులు కావాలని, ఆరోగ్యవంతులు కావాలనేసి కోరుకుంటూ మేము ముందుకెళ్ళటానికి ఈ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ సందర్భంలో మా ఎజెండాను తెలియజేస్తూ ఒక్కొక్క క్యాలెండర్ని ప్రింట్ చేసి ఈ క్యాలెండర్ని మా వాళ్ళు ఉన్నటువంటి ఏరియాలో గ్రా ప్రతి డోర్కి ప్రతి ఇంటికి పంచిపెట్టాలనేసి మేము ఉచితంగానే పంచిపెడతాం. ఖరీదులు అది ఏమీ లేదు, ఎవరి దగ్గర ఏమి వసూలు చేయం, ఉచితంగానే క్యాలెండర్ సప్లై చేస్తామనేసి తెలియజేస్తున్నాం. Thank you.
మన మా సంఘ రాష్ట్ర అధ్యక్షులు సానబోయిన రామారావు గారు మమ్మల్ని ఈ ఈ యూనిట్కి అధ్యక్షులుగా ఆయన చేయడం జరిగింది. అది ఒక మోటోతో మమ్మల్ని అందరినీ ఒక కార్యవర్గంగా ఏర్పాటు చేయడం జరిగింది. శెట్టి బలిజలకు కేంద్రంలో రిజర్వేషన్స్ లేవు, స్టేట్లో మాత్రమే ఉన్నాయి. అందుచేత కేంద్రంలో ఉద్యోగాలు రావడం చాలా కష్టంగా ఉంది. అలాగే స్టేట్లో ఉన్న బీసీ రిజర్వేషను బీసీబీలో ఉన్నాము, దాంట్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ బీసీలకి ఇవ్వడం జరిగింది. దాంట్లో పూర్తి సరిగ్గా అమలు జరగట్లేదు. మెరిటోరియస్ ప్యూపిల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని రిజర్వేషన్లో ఉన్న రిజర్వేషన్లో చూపిస్తున్నారు. మెరిట్ వాళ్ళని ఓపెన్ కాంపిటీషన్లో ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ బీసీ కోటాని ఫిల్ చేసేయడానికి, ఓసీ కోటాని పూర్తిగా ఓసీలో అనుభవించడానికి వీళ్ళని కూడా బీసీలో చూపిస్తున్నారు. ఆ విధంగా ఎంతోమంది ఉద్యోగాలు బీసీ రిజర్వేషన్ కోల్పోయారు, తక్కువ మెరిట్లో ఉన్నవాళ్ళు. ఈ విధంగా మరి అన్యాయం జరుగుతుంది శెట్టిబలిజ సంఘానికి. విద్యలో వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, సామాజికంగా వెనకబడి ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ డెవలప్మెంట్ శెట్టిబలిజల్లో కనిపిస్తోంది. మరి రాజకీయ నాయకులంతా వీరిని ఓటర్స్గానే ఉపయోగించుకుంటున్నారు తప్ప జనాభాకు సరిపడే రిజర్వేషన్ ఇవ్వట్లా ఉద్యోగ రాజకీయంగా కూడా. కాబట్టి ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇవ్వబోతోంది. ఈ ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ మిగతా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వీటిల్లో కూడా ఇవ్వాలని, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ ఎజెండాలో మా సానబోయిన రామారావు గారు చెప్పినటువంటి విషయాలన్నిటి కూడా మేము దీన్ని దీని అభివృద్ధికి పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.
Shettibalija Seva Samithi ఆధ్వర్యంలో మొన్న నవంబరు మూడో తారీఖున మన సానబోయిన రామారావు గారు సహాయ సహకారాలతోటి వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. అలాగే మన శెట్టిబలిజ సేవా సమితి ఈ పేరు మీద ఒక క్యాలెండరీ, శెట్టిబలిజ క్యాలెండరీ రిలీజ్ చేయాలి, ప్రతి డోర్కి ఇవ్వాలని మన సానబోయిన రామారావు గారు సూచించడంతో ఆయన సహాయ సహకారాలతోటి ఈ క్యాలెండరీ ప్రింట్ చేయించి ఈవేళ దీన్ని ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ శెట్టిబలిజ సేవా సమితి తరపున మన సానబోయిన రామారావు గారికి మా సంఘం తరపున ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సత్య వెంకట ప్రతాప్ అండి. ఈ శెట్టిబలిజ సేవా సమితి ట్రెజరర్గా ఉన్నాను. ఈరోజు శెట్టిబలిజ సేవా సమితి తరపున వారికి అంటే ఒక క్యాలెండర్ని తయారు చేసి ప్రతి శెట్టిపై రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా శెట్టిబలిజ అందరికీ కూడా ఈ పత్రికని అందజేయాలని మేము ఆశించి తయారు చేయడం జరిగింది. దీంట్లో మా ఆశయాలు, సేవా సమితి యొక్క ఆశయాలన్నీ కూడా వివరించాము. ఆ ఆశయాలన్నీ కూడా మేము అమలుపరచడానికి చాలా కృషి చేస్తామని ఇందు మూలంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఆశయాల్లో ఉన్నటువంటి విద్యాభివృద్ధికి కూడా మేము ఎక్కువగా కృషి చేస్తామని, పేద పిల్లలకి వాళ్ళకి అన్నింటికి ఏ విధంగా సహాయంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాము. ఈ సేవా సమితి మా వ్యవస్థాపకులు సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా సక్రమంగా చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. ఇది అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
మా శెట్టిబలిజ సంఘం నాయకుల్ని మాకు మా అన్నయ్య రామారావు గారు చెప్పినట్టుగా ఆయన వెనకాతలే మేము అందరం ఉండి, మా కమిటీ అంతా ఉండి మా శెట్టి బలిజీలకి ఏ కష్టం వచ్చినా మేమంతా ఆదుకుంటామని, తర్వాత మా శెట్టి బలిజీలు కూడా ఇంటింటికి తిరిగి గతంలో జరిగింది కాకుండా వచ్చేసారి ఇంకా బాగా ఎక్కువగా చేద్దామని మేమంతా నిర్ణయించుకొని ఇంటింటికి డోర్ టు డోర్ ఒక నెలల ముందు కూడా తిరిగి మేము కృషి చేస్తామండి. తర్వాత మా మా తరపుని మాకు ఇంతమంది ఉన్నారా అని అనిపించేలాగా ఈసారి చేస్తాం. తర్వాత కూడా మాకు ఇంతవరకు మా శెట్టిబలిజ బ్యానర్ కర క్యాలెండర్ రాలేదండి Rajahmundry లో.
మా శెట్టిబలిజ తరపుని మా నాయకులున్నా ఎవరున్నా కానీ మాకు ఇంతవరకు కూడా నేను ఇదే మొట్టమొదటిగా చూస్తాం. నేను నలభై సంవత్సరాలు బట్టి ఇదే సంఘంలో ఉన్నాను. లాలాశ్వర సంఘానికి ప్రెసిడెంట్ చేశాను, ఇప్పుడు కూడా కొనసాగుతున్నాను. ఇంతవరకు కూడా మా పెద్దనాన్నగారు సోమరాజు గారు ఉన్నప్పుడు చూసాం అప్పట్లో. అప్పుడు ఆయనే పెట్టాడు లాలాచెరువులో మాకు స్పిన్నింగ్ మిల్లో అంతా కూడా చెట్టు బలిజీలు ఎక్కువ వచ్చారు. మా ఊళ్ళో పద్నాలుగు మందే కుటుంబాలు మాకుండి, అరిజల్లో పద్నాలుగు పదమూడు మంది ఉండేవారు. లాలాచెరువు స్పిన్నింగ్ మిల్ తయారైన తర్వాత చెట్టు బలిజీలు వలస నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా, ఫ్యాక్టరీకి వచ్చిన వాళ్ళంతా కూడా దగ్గర దగ్గర వెయ్యి మంది కార్మి కార్మికుల కుటుంబాలు వచ్చినాయి. అక్కడి నుంచి రా లాలాచెరువు చెట్టు బలిజీలు అంటే భయ ఎదరా వ్యక్తులు కూడా భయంతో ఉండేవారు. అంటే ఒక మాట మీద ఉండేవాళ్ళు. మేము సోలంపూడి తర్వాత మాది, తర్వాత రాజేంద్ర నగరం, తర్వాత ధవళేశ్వరం. మా కమిటీ తరపున అలాగా సాగేదండి. ఇప్పుడు కూడా అలాగే సాగుతుంది. రామారావు గారు చెప్పినట్టు మొత్తం అందరూ కూడా మా పేద పిల్లలకు కానీ, మా విద్యలో కానీ, మా హాస్పిటల్ పని మీద కానీ అన్నిదిగా అన్నీ కూడా మేము ఉచితంగా ఆయన వెనకాతల ఉండి మేము చేసుకుంటాం తెలియపరుస్తున్నాం.
ఈ shettibalija seva samithi వ్యవస్థాపకులైన వ్యవస్థాపకులైన సానబోయిన రామారావు గారికి, మట్టపర్తి సత్యనారాయణ గారికి, ఆ తర్వాత బత్తిని ఏడుకొండల గారికి, తర్వాత బొక్క సత్యవెంకట ప్రతాప్ గారికి ప్రతాప్ గారికి మిగతా మన సంఘీయులకి అందరికి కూడా, ప్రెస్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అయితే ఈ shettibalija seva samithi కి ఉన్న ఆశయాలు ఇవన్నీ కూడా మన మట్టపర్తి సాంస సత్యనారాయణ గారు ఏంటంటే సానబోయిన రామారావు గారు ఇవన్నీ కూడా మీకు అన్నీ కూడా విశదీకరించి ఉన్నారు. అయితే దీంట్లో ఉన్న ఆశయాలు ఇవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్పుకున్నారు. అయితే దీనికి ప్రత్యేకించి నాలుగు మెయిన్ అండి. అయితే ప్రతి సంవత్సరం కూడా ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నారు సానబోయిన రామారావు గారు. అయితే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ శెట్టిబలిజ కార్తీక మాసం వనభోజనాలు జరిగినా ఎంత ఘనంగా ఏ ఇప్పుడు ఏ శెట్టిబలిజ సంఘాలు కూడా నిర్వహించడం లేదు. కానీ ఒక్క సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఒక్క మన Rajahmundryలోనే విజయవంతంగా ఈ వివాహ వేదిక అన్నది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విషయం కూడా చర్చించుకుంటున్నారు. ఈ రాజమండ్రి వివాహ వేదికకి ఎక్కడెక్కడి నుంచి కూడా వైజాగ్ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ నాలుగు మూలల నుంచి కూడా ఇక్కడ ఇక్కడికి వస్తున్నారండి. అయితే మిగతా వాటికి అంత ఇదిగా మొత్తం వేరే వేరే చోట్ల జరిగే కానీ అంత రెస్పాన్స్ ఏం రాలేదు. అలాగే మిగతా వ్యవహారాల్లో రామారావు గారు చెప్పినట్టు ఒక ఎడ్యుకేషన్ పరంగా అవనాయండి, లేదనుకుంటే మెడికల్ సైడ్ అవనాయండి, తర్వాత నిరుద్యోగులకి వారికి కావాల్సిన ఉపాధి అవకాశాలు అయితే అవనాయండి. ఇవన్నీ కూడా మన సంఘ నాయకులు అయినటువంటి మన అందరం కూడా మేమందరం కూడా చర్చించుకుని అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మీ అందరి కోఆపరేషన్ తోటి, మీ అందరి తోడ్పాటుతోటి మిగతా కార్యక్రమాలు కూడా ఎలా విజయవంతంగా నిర్వహిస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను.
మాకు సంఘ తరపున ఎప్పటి నుంచో మేము కూడా కార్యక్రమాలు చేస్తున్నామండి. కార్యక్రమాలు ఎలా చేయాలన్నది మొన్న సానబోయిన రామారావు గారిని చూసి మేము రెండు సంవత్సరాల కిందట నేర్చుకుని మేము కూడా మొన్న భారీ ఎత్తున కార్యక్రమం చేయాలని మేము చేసామండి. అది మాకు కూడా మా వాళ్ళకి కూడా తెలిసి వచ్చింది ఈరోజు మన సంఘస్థులు ఇంతమంది ఉన్నారని. మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. అండ్ అప్పటి నుంచి కూడా సేవ చేయాలని చెప్పి మేము మొన్న రామారావుని అడిగితే అలా కదా మేము చెప్తారండి అని చెప్పి మాకు కూడా లైన్.
ఈ రాష్ట్ర శెట్టిబలిజ స్థాపించిన మన సానబోయిన రామారావు గారికి, మన మన శెట్టిబలిజ పెద్దలందరికీ నమస్కారాలు. మరి శెట్టిబలిజ రాష్ట్ర శెట్టిబలిజ అని మాస్టర్ గారు నాకు ఫోన్ చేసి రమ్మన్నారు. ఇంతకుముందు అయితే సోమరాయ్య గారితో తిరిగేవాళ్ళు అండి. అప్పుడు దాకా అప్పుడు వదిలేశారు. సోమరాయ్య గారు వదిలేశాక మేము మా పేటలోనే చేస్తున్నాం. ఇది రాష్ట్రానికి తీసుకెళ్తానని రామారావు ఫోన్ చేసి ఇంత పాల్గొనాలని, నేను ఇంతో కలిసి పనిచేస్తామని కోరుకుంటున్నాను.
ఈరోజు శెట్టి బలిజలు సేవా సమితి కార్యక్రమం పెట్టి ఎక్కడెక్కడ మన శెట్టి బలిజలు ఉన్నారన్నది చాలా వరకు అందరికీ తెలిసేలాగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం వ్యవస్థాపకులు సానబోయిన రామారావు గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఒకప్పుడు డిగ్రీ చేసుకొని పేద కుటుంబంలో నుంచి వచ్చి ఏ చదువు చదవాలో తెలియక చాలా ఇబ్బందులు పడ్డాం. అలాగే మన మన సంఘంలో ఉన్న పేద పిల్లలు వాళ్ళకి కూడా ఏ అయినా చదువులు చదవాలి, ఏం చెప్పాలి, ఏం చేస్తే ముందుకు వస్తారు, ప్రయోజకులు అవుతారనే దాని గురించి సానబోయిన రామారావు గారు వివరించారు. అది వాస్తవంగా వాళ్ళకి ఉపయోగపడేలా మనం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేసినా దాన్ని రియాలిటీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు పడ్డాను. చదువుకొని ఉద్యోగాలు కూడా వచ్చి వచ్చిన ఉద్యోగాలు కూడా రిజైన్ చేసి తెలియక ఇలాంటి మోటివేషన్లు ఉండడం వల్ల మన పిల్లలు వారసత్వం వాళ్ళు కూడా పైకి వచ్చి వాళ్ళు వేరొకరు ఉపయోగపడతారని, రాబోయే కాలంలో ముందుకు వెళ్తామని, వాళ్ళు ప్రయోజనాలు అవ్వాలని మన సేవా సమితి ద్వారా కోరి ప్రార్థిస్తున్నాం.
మాది గుత్తులవారి వీధి, నేను స్థానికుడిని. మా తాతయ్య గారు కూడా ఒక శెట్టిబలిజ యొక్క సంఘం అంటికి ఎంతో కృషి చేసి చేసి ఉన్నారు. ఆ ఆనవాయితీ ఒక అవకాశాన్ని నాకు వీళ్ళు ఒక పెద్దల సమక్షంతో నాకు వచ్చిందని నాకు ఎంతో ఆనందపడుతున్నాను. ఈ రామారావు గారు కానీ ఇటు వచ్చిన కానీ మీ యొక్క కార్యవర్గంలో నాకు చోటు దక్కినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన వీరు చేసి ఒక ప్రతి పనికి నా యొక్క వంతు కృషి చేస్తానికి ముందుకు వస్తానని చెప్పి నేను ఈ విధంగా ప్రజాహితంగా చెప్తున్నాను.
shettibalija seva samithi దీన్ని ప్రారంభించిన మన రామారావు గారికి ముందుగా కృతజ్ఞతలండి. అలాగే ఈ సంఘానికి ఉపయోగపడి ఈ కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొనకు వచ్చిన సభ్యులందరికీ పెద్దలకి నా నమస్కారాలు. ఈ కార్యక్రమం అంటే క్యాలెండర్ వరకు మన క్యాలెండర్ తీసుకుని ఇచ్చేయడం వరకే కాదు, సేవను చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా కార్యవర్గ సభ్యులు మనం ఎంతమంది ఉందో అంతమంది కూడా దీని విషయంలో కృషి చేసి ముందుకు తీసుకెళ్ళి నెక్స్ట్ ఇయర్ ఈ క్యాలెండర్ని ఈ క్యాలెండర్ చూసినప్పుడు ప్రతి ఒక్కరు మాకు ఇన్ని కార్యక్రమాలకు ఉపయోగపడ్డారు, ఈ ఈ శెట్టిబలిజ సంఘం ఏర్పాటు చేసి సేవా సమితిలో మీ లబ్ధి పొందామని మన చుట్టూ వేల మంది నిలబడే స్థాయికి తీసుకురావాలని కార్యవర్గ సభ్యులందరూ మనస్ఫూర్తి కోరుకున్నాను సార్.
shettibalija seva samithi, shettibalija seva samithi, shettibalija seva samithi.
కొద్దిగా బ్యాక్ వెళ్తే ఖాళీ వస్తుంది, సరిపోతుంది.
మీరు కొద్దిగా లోపలికి ఫోటోలు వస్తున్నారు, వీడియో రావట్లేదు.
డోర్ తీసండి,
డోర్ తీసేయండి సార్, లేకపోతే
చెప్పు.
డోర్ వెనక్కి వచ్చేయండి, వెనక్కి వెళ్ళిపోతుంది మరి.
సరిపోయిందండి.
కుర్చీలు వెనక్కి పెట్టమంటారా?